4వ తారీఖు నైట్ వచ్చి 9 అవుతుంది. 9కి నేను ఎందుకు వచ్చానంటే బజార్కి, ఇది చూశారు కదా బెల్టు నడుములకి. మా భార్యకి మొన్న యాక్సిడెంట్ అయింది కదా, మా భార్యకి నడుముల కాడ చిన్న ప్యాచ్ చిట్లిందని చెప్పాడు డాక్టరు. ఇది ఆర్డర్ పెట్టుకుంటే ఇప్పుడు వచ్చింది. నేను ఒకటే చెబుతున్నాను మన సబ్స్క్రైబర్స్కి, డబ్బులు తేవాలంటే మగాడు బయటికి వెళ్ళి తీసుకొస్తాడు, కానీ ఇంట్లో ఆడవాళ్ళకి ఏమన్నా అయ్యిందంటే ఆ బాధ్యత, ఆ లోటు అనేది భర్తగా మగాడు తీర్చలేడు. బిడ్డల కాడ ఒక అమ్మగా, భర్త కాడ ఒక భార్యగా ఆడవాళ్ళ బాధ్యతని మగాడు భర్తీ చేయలేడు. మీరు రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు మీ ఫ్యామిలీతోటి జాగ్రత్తగా సేఫ్గా ఇంటికి వెళ్ళండి. ఇంకో మాట, మాకు యాక్సిడెంట్ అయ్యింది అనగానే యూట్యూబ్ ఛానల్లో ఉన్న ఒక ముగ్గురు అయితే నాకు జాగ్రత్తలు చెప్పారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, నా మీద ఇంత అభిమానం చూపిస్తున్నందుకు. ఉంటాను, మీ Hari Krishna.